ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి రిజర్వేషన్లు వద్దు అని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అన్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ట్వీట్ చేసిందండి. ఆ ట్వీట్ చదువుతాను నేను. టీడీపీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు రద్దు చేసే కుట్ర జరుగుతుంది అని వీళ్ళు రాశారు. రాసి కింద కోట్ చేస్తున్నారు. ఇన్నేళ్లుగా రిజర్వేషన్లు ఇచ్చి సాధించింది ఏంటి? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు రిజర్వేషన్ల వల్ల ఉపయోగం లేదు అంటున్న చంద్రబాబు. అది వాళ్ళ ట్వీట్ అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్తో అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ట్వీట్. దానికి వాళ్ళు ఒక వీడియో పెట్టారు. ఇదేమిటంటే ఏఎన్ఐ అనేటువంటి వార్తా సంస్థకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ. గమ్మత్తు ఏమిటంటే ఆ ఇంటర్వ్యూలో ఎక్కడా ఆయన ఆ మాట అనలేదు. ఇన్ఫ్యాక్ట్ దానికి రివర్స్గా అన్నాడు ఆయన. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి మనం రిజర్వేషన్ ఇచ్చాము చాలా కాలం నుంచి, అయినా కూడా వాళ్ళల్లో మనం ఆశించినంత అభివృద్ధి రాలేదు. కాబట్టి వాటితో పాటు అదనంగా ఇంకా మనం చేయాల్సిన అవసరం ఉంది అనే విషయం మనకు అర్థం కావడం లేదా, రిజర్వేషన్లు ఒక్కటే సరిపోవు అనే విషయం అర్థం కావడం లేదా అని చాలా స్పష్టంగా చెప్పాడండి. ఆయన అన్న మాటలను ఒకసారి వినండి మీరు.
We have given reservations for SCs, STs and certain sections over decades, 7 decades. Are they better off today?
Hmm.
Is it not your response to do something else, something more? That is where you have to think.
Okay. So you're saying that something radical needs to be done.
Then only empowerment will take place for all sections.
Okay. And reservation is not the only thing that needs to be done.
That is need of the hour. You cannot ignore that.
But you are listening.
That alone cannot solve the problem.
Correct.
That's where I protected. First of all, sentiment will protect. Need will look after. But beyond that, we have to think and empower them. Then only things will change radically.
ఇంత స్పష్టంగా చెప్పాడు. రిజర్వేషన్లు మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సమస్యలు పరిష్కరించలేవు. వాటికంటే అబౌవ్ అండ్ బియాండ్, వాటికి మించి ఇంకా కొన్ని అదనంగా చేయవలసి ఉంది అనే విషయం మనకు అర్థమవుతుంది. మనం గత 70 సంవత్సరాలుగా జరిగినటువంటి మార్పులు చూస్తే ఈ ఇచ్చిన రిజర్వేషన్లు మాత్రమే సరిపోవడం లేదు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అభివృద్ధికి అనే విషయాన్ని అంత స్పష్టంగా చెప్తే దాన్ని వక్రీకరించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి రిజర్వేషన్లు వద్దు అని చంద్రబాబు నాయుడు అంటున్నాడు అని రాశారండి. రాసిన తర్వాత ఆ వెంటనే చంద్రబాబు నాయుడు దీని మీద ఆయన హ్యాండిల్ మీద ఒక ట్వీట్ వచ్చింది. ఏంటి? ఇంకొన్ని గంటల్లో పోలింగ్ మొదలవబోతోంది. ఈ కొన్ని గంటలైనా నిజాయితీగా ఉండాలనే ఇంగిత జ్ఞానం జగన్కి లేదు. ఉంటే ఇలా కులమతాలను రెచ్చగొట్టే ఫేక్ వీడియోలను చేయించడు. వైసీపీ వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్న ఫేక్ వీడియోకి నేను మాట్లాడిన ఈ అసలు వీడియో ఆధారం. దీన్నే వాళ్ళు ఫేక్ చేశారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఇలాంటి ఫేక్ వీడియోలు కుప్పల తెప్పలుగా చేయిస్తాడు జగన్.
వీటిని నమ్మవద్దని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను అని ఇక్కడ వీడియో పెట్టాడండి. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒక ట్వీట్ చేసింది. నువ్వు చెప్పిందే కదా ఎన్సీబీఎన్ మేము పోస్ట్ చేసింది కూడా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ల వల్ల ఒరిగిందేమిటి అని నువ్వు ఇంటర్వ్యూలో అన్నమాట వాస్తవం కాదా? పొరపాటున నీకు అధికారం ఇస్తే ముస్లింల 4% రిజర్వేషన్లు రద్దు చేసేది వాస్తవం కాదా అని రాశారండి. ఏంటి అంత స్పష్టంగా ఉన్నా కూడా వీడియోలో అంత బహిరంగంగా బరితెగింపుగా వక్రీకరించడం అన్నమాట. అంత స్పష్టంగా రిజర్వేషన్లు మాత్రమే సరిపోవు, రిజర్వేషన్లు ఉన్నప్పటికీ గత 70 సంవత్సరాలుగా వాళ్ళ జీవితాల్లో మనం ఆశించినంత అభివృద్ధి కనిపించడం లేదు. అందువల్ల ఇంకొంచెం మనం అదనంగా ఏదో చేయాల్సి ఉంది, కొన్ని అదనంగా చేస్తే తప్ప గణనీయమైన మార్పు వాళ్ళ జీవితాల్లో వచ్చే అవకాశం కనిపించడం లేదు అని అంత స్పష్టంగా ఆయన చెప్పినా కూడా మళ్ళీ రెండోసారి కూడా అదే ట్వీట్ వేశారంటే వక్రీకరణ అనే విషయంలో వైఎస్ఆర్సీపీని మించిన వారు లేరండి.